హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇవాళ గసగసాలతో కర్రీ అనమాట. ఈ ఎండాకాలంలోనే మంచి బాగా మనకి రెమెడీలా పనిచేస్తుందండి. బాగా ఒంటికి చలవ చేస్తుందనమాట. మాకు ఎండాకాలం వచ్చిందంటే కంపల్సరీగా ఈ కర్రీ అనేది ఉంటుందన్నమాట అండి.
వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి, అలాగే చపాతీకి కూడా బాగుంటుందన్నమాట. ఇది మంచి కాంబినేషన్ అండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
ఈ కర్రీ తినటం వల్ల ఒంటిలో ఉన్న వేడిని అమాంతం తీసేస్తుంది అనమాట. అంత బాగా చలవ చేస్తుందండి. అందుకే ఈ సమ్మర్లో మీరు మిస్ అవ్వద్దు, ఈ కర్రీ డెఫినెట్గా చేసుకోండి.
కర్రీ అనేది మనం తక్కువ ప్రిపేర్ చేసుకున్న అన్నంలో బాగా కలిసి వస్తుంది అనమాట అండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చాలా ప్రయోజనాలు ఉన్న గసగసాల కర్రీ ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
ముందుగా నేను ఏంటంటే ఐదు స్పూన్లు గసగసాలు తీసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర అండి, అలాగే ఒక స్పూను ధనియాలన్నమాట. ఒక పది ఎల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పేస్టులా చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా చేసేసుకోకూడదండి, ఈ స్టేజ్లో ఉండాలన్నమాట అండి గసగసాలు అనేది ముద్ద. అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే ఒక పది వరకు ఎల్లుల్లి రెబ్బలు నేను పొట్టు తీసేస్తున్నాను అనమాట. మనం పోపు పెట్టుకుంటామండి ఇప్పుడు, ఆ పోపుకి ఇలా వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేస్తే బాగుంటుందన్నమాట. అలాగే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయ ఒకటి కోసుకున్నాను, కరివేపాకు, పోపులు, ఎండుమిర్చి ముక్కలు అనమాట అండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపులు తీసుకున్నాను అనమాట. అలాగే ఈ సైజులో చింతపండు తీసుకున్నానండి. మనకి పులుపు తగ్గట్టుగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసాను అనమాట. కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ మరిగింది. ఇందులోని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇప్పుడు మిగతా పోపు దినుసులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు అనేది వేగిపోయిందండి. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇది కూడా బాగా వేగాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలన్నమాట. ఇప్పుడు ఈ పోపు అనేది వేగిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న గసగసాలు పేస్ట్ వేసేసుకోవాలండి ఇందులోను. ఇప్పుడు చూడండి, పోపు అనేది మొత్తం కూడా ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం గసగసాలు పేస్ట్ యాడ్ చేసేస్తున్నాం అనమాట. ఇలా మొత్తం అంతా కూడా పేస్ట్ వేసేసుకోవాలండి. కొద్దిగా ఆ గిన్నెలో వాటర్ యాడ్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇది బాలింతలకు కూడా పెడతారండి. డెలివరీ అయిన వెంటనే కూడా పెడతారనమాట బాలింతలకి. కానీ ఇంత కారము అయ్యి వేయరండి.
ఈ కర్రీ అనేది నేను ఇంట్లో ఎలా చేస్తానో అలా మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఎండాకాలంలో చాలా మంచిది కాబట్టి అండి.
వాళ్ళకి కారం తక్కువ వేసి చేస్తారండి. ఉల్లిపాయ కూడా వేయరనమాట. అంత పచ్చని చేస్తారు. ఈ గసగసాల కూర అప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుందండి డెలివరీ అయిన తర్వాత బాలింతలకు.
ఇందులోని ఒక స్పూను పసుపు యాడ్ చేశాను అనమాట. వేసి కలుపుతున్నాను అనమాట అండి.
ఇలా బాగా దగ్గరికి వేగాలండి. మనం గసగసాల పేస్ట్ వేసిన తర్వాత బాగా దగ్గరికి వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులోని కారం అనేది యాడ్ చేశానండి.
ఒక స్పూన్ కారం వేసాను.
అలాగే ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను ఇందులోని కల్లుప్పు వేసాను అనమాట.
ఇది మనము ఎంత ఆయిల్ వేసామో అదంతా కూడా మనకి వదిలి బయటకు వచ్చేయాలండి. అలా అప్పుడు బాగుంటుందన్నమాట. చూసారు ఎలా ఆయిల్ వచ్చేసింది కదా, ఇది కరెక్ట్ ప్రాసెస్ అనమాట అండి, వేగినట్టు అనమాట. అప్పుడే ఈ గసగసాల కర్రీకి అనేది టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారా ఆయిల్ అనేది ఎలా వచ్చిందో, అలా వచ్చేయాలండి బయటికి. ఇప్పుడు ఇందులోని మనం పులుపు పక్కన పెట్టుకున్నాం కదండి, ఇలా పులుపు వేసేసుకోవాలన్నమాట. మనకి ఎంత పులుపు సరిపోతుందో అలా వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా మూత పెట్టుకొని తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. అడుగంటుతుందండి, జాగ్రత్తగా కలుపుకోవాలి ఇక్కడ చూసుకుంటూను. చూసారా ఆయిల్ అనేది బయటకు ఎలా వచ్చేస్తుందో.
ఈ కర్రీ కర్రీ నుంచి ఎప్పుడైతే ఆయిల్ బయటకు వచ్చేసిందో అప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అనమాట అండి. చూసారా ఇలా బయటకు వచ్చేయాలన్నమాట. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకుందాం. ఎలాగో ఎండాకాలం వచ్చేసింది కాబట్టి కంపల్సరీగా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే ఇంట్లో ఎవరికైనా సరే జ్వరంగా ఉన్నా, మోషన్స్ అవుతున్నా, బాగా బాడీ హీట్ చేసినా ఈ కర్రీ అనేది కారం అది కొంచెం తక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగా రెమెడీ పనిచేస్తుంది అనమాట అండి. వెంటనే చలువ చేస్తుంది అనమాట అండి, బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా ఈ ఎండాకాలంలో ఈ రెసిపీ అనేది ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుందనమాట. ఎలాగో సమ్మర్ వచ్చేసింది కాబట్టి కంపల్సరీగా ట్రై చేసి చూడండి. పిల్లలున్నా పెద్దలున్నా కూడా అందరికీ నచ్చుతుంది అనమాట అండి. Thank you for watching అండి. అలాగే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయటము, కామెంట్ చేయటము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.